Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు మనం రికార్డ్ అసిస్టెంట్ ఉద్యోగాలు అయితే భర్తీ చేయడం అయితే జరిగింది. అర్హత ఎంత ఉండాలి, జీతం ఎంత వస్తుంది, మీరు ఎక్కడ జాబ్ చేయాల్సి ఉంటుంది, అలాగే మీ వయసు ఎంత ఉండాలి, ఎంపిక విధానం ఎలా ఉంటుంది, ఇలా అన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా మా ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్, ఇన్స్టాగ్రామ్ మరియు ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. ఇలాంటి మరిన్ని జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే A P High Court notification two thousand twenty five out అనేది అయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ మనకు six hundred twenty one office subordinates, J A copyist and other post అయితే notification అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ మనం apply registration process for A P High Court recruitment two thousand twenty five will be begin from thirteenth May two thousand twenty five అయితే రావడం అయితే జరిగింది. అంటే ఈ థర్టీన్త్ మే నుంచి అయితే మన అప్లికేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందని దీంట్లో అయితే చెప్పారు. ఇక్కడ మనకు టోటల్ వ్యాకెన్సీలు వచ్చేసి sixteen hundred and twenty one వ్యాకెన్సీలు అయితే రావడం అయితే జరిగింది. అలాగే మోడ్ ఆఫ్ అప్లికేషన్ అంటే ఆన్లైన్ అప్లికేషన్ అయితే మీరైతే చేయాల్సి ఉంటుంది. ఇక రిజిస్ట్రేషన్ స్టార్ట్ స్టార్టింగ్ డేట్ వచ్చేసి థర్టీన్త్ మే, అలాగే ఎండింగ్ డేట్ వచ్చేసి twenty sec second June two thousand twenty five. Education qualification వచ్చేసి సెవెంత్ సెవెంత్ పాస్ అయిన వాళ్ళు మరియు టెన్త్ పాస్ అయిన వాళ్ళు, అలాగే ట్వెల్త్ పాస్ మరియు గ్రాడ్యుయేట్స్ కూడా దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మనం ఏజ్ లిమిట్ చూసుకున్నట్టయితే eighteen to forty two years అని అయితే ఇవ్వడం జరిగింది. ఎవరికైతే ఎయిటీన్ ఇయర్స్ ఎబోవ్ ఉంటాయో వాళ్ళైతే దీనికైతే అప్లై చేసుకోవచ్చు. శాలరీ వచ్చేసి వేరియస్ పోస్ట్ వైజ్ అంటే మీ పోస్టుల తగ్గట్టు మీకైతే శాలరీ అయితే ఇవ్వడం జరుగుతుంది. మీకు starting salary thirty five to forty thousand అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు అఫీషియల్ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళైతే అప్లై చేసుకోవాలి. నేను కింద డిస్క్రిప్షన్లో official website Link అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇలాంటి మరిన్ని జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. Thank you.